ఓం నమ శివాయ. నేను మీ SreeGandham. ఈరోజు స్వచ్ఛమైనటువంటి విభూతిని సంపాదించాము. దాని గురించి దాన్ని కొంతమంది మన గురువులైనటువంటి బాగా అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఇది ఇంతకుముందే కొంతమందికి పంపించి వాళ్ళ అనుభవాన్ని వాళ్ళ సూచనల మేరకు ఇది చాలా శుద్ధమైనది, స్వచ్ఛమైనదని తెలిసింది. అందుకే మనందరి కోసం ఈ విభూతిని మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఒక రంభాపురి పీఠం వారి స్వయంగా వాళ్ళు వాళ్ళ గోశాలలో లాభం కోసం కాకుండా ధర్మం కోసం, సేవ కోసం మాత్రమే తయారు చేస్తున్నారు. నేను స్వయంగా దీన్ని మఠాన్ని దర్శించి స్వయంగా నేనే తీసుకొచ్చాను. కొద్ది ఐదారు తీసుకొచ్చి అందరికీ చే జరిగింది. ఇది చూడండి, ఇది ఇక్కడ కన్నడలో ఉంది అంతా. ఇది రంభాపురి జగద్గురు గారి ఈ ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉంటుంది. ఇది అడ్రస్ కూడా మా ఉంది. ఇక్కడ కొరటగిరి అనే కర్ణాటకలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేను తీసుకురావడం జరిగింది. దీని వెల ద వాళ్ళ ప్రకారం అక్కడికి వెళ్ళి తీసుకుంటే యాభై ఒక్క రూపాయలుగా ఉంది. ఎంతమై ఎంత స్వచ్ఛమైన విభూతి ఎంత తక్కువ ధర దొరకటం మన అదృష్టంగా భావించాలి. చూడండి పూర్తిగా మీకు ఇది తుమ్కూరు జిల్లా కర్ణాటకలో ఉంది. స్వ ఇది స్వచ్ఛమైనటువంటి మన స్వచ్ఛమైన ఆవు పేడని కాల్చి మళ్ళీ దాన్ని వడకట్టి మళ్ళీ మళ్ళీ గో పంచామృతాలతోటి పంచ గో పంచగవ్యాలతోటి కలిపి మళ్ళీ భస్మం చేయటం వల్ల అప్పుడు ఈ విభూతి విభూతి తయారవుతుంది. దీని స్వచ్ఛత కూడా మీరు చూస్తుంటారో చూడండి. ఒక్కసారి ఊరికే అట్లా అన్నా కూడా ఎంత బాగా వస్తుందో మీకు దీన్ని పెట్టే స్వచ్ఛత తెలవాలి. నేను కూడా గత రెండు వారాల నుంచి వాడుతున్నాము. మీరు కూడా చూసే ఉంటారు స్వచ్ఛత ఎలా ఉంది అంటే మన రేఖలు కూడా చాలా క్లియర్గా కనపడతా ఉన్నాయి. చూశారు కదా ఎంత బాగా వచ్చిందంటే. కెమికల్స్ ఉండడం వల్ల మన ముఖం అంతా కూడా నల్లగా అవుతుంది. ఇది ఎంత స్వచ్ఛంగా ఎంత మెత్తగాను ప పట్ పట్టు వస్త్రం కన్నా కూడా చాలా మెత్తగాను, చాలా శుద్ధంగాను ఉంటుంది ఇది. మీకు దీన్ని ఎక్స్పీరియన్స్ వాడితే కానీ చెప్పలేము దీన్ని ఎట్లా చెప్పాలంటే. అందుకనే చూడండి, చాలా స్వయంగా చేసినటువంటి ఏ విధమైన కెమికల్ లేని విభూతి అన్నట్టు. మనం నేను మన సమా ధర్మానికి ఈ అభివృద్ధి కోసమని ఇలాంటివన్నిటిని స్వయంగా స్వీకరించి పరీక్షించి మాత్రమే మన అందరికీ తెలియజే జరుగుతుంది. త్వరలో ఇక బా ఎక్కువ సంఖ్యలో ఇవి వీటిని తెప్పించి మనందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని ప్రయత్నిస్తున్నాను. ఓం నమ శివాయ. మీ SreeGandham.